దేవా, నీవు కరువు కాలంలో ఏలియాకు కాకుల ద్వారా ఆహారం పంపించావు కదా, మా అవసరత కూడా నువ్వు తీర్చు. ఏదో కాకినైనా పంపించయ్యా మాకు సహాయం చేయడానికని ప్రార్థన చేశారంట.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మాట్లాడే ఆమెకు సంబంధించిన అతను ఒక మెసేజ్ పెట్టినాడు చూడండి. నీకేం తెలుసురా నాయనా అనే లెక్కలో మెసేజ్ పెట్టినాడు. మన హిందూ పిల్లోడు, నీ సలహాలు ఎవరికీ అవసరం లేదు, ఇక్కడ నువ్వు క్లీన్గా కడుక్కోరా గొర్రె బిడ్డగా అని మెసేజ్ పెట్టినాడు. ప్రతి ఒక్కరూ క్రైస్తవులు మెసేజ్ పెడితే ఖచ్చితంగా మీకు చూసిన వెంటనే రిప్లై ఇవ్వండి. ఇంకొక మెసేజ్ అండి, నీవు నమ్మినా నమ్మకపోయినా యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నమ్మితే మోక్షం, నమ్మకపోతే నరకమంట. నిజమైన లంజా కొడుకు యేసు, యేసు అనేవాడు నిజమైన లంజా కొడుకు, కావాలంటే నేను నిరూపిస్తాను. ఇంకొక అతను యేసు అండ అయితే చూసుకొని మతంలోకి చేరిపోయినారండి. వాళ్ళు తిరిగి మళ్ళంకా మన మతంలోకి, మన హిందూ మతంలోకి వచ్చేస్తాము అనేసి కాస్త టైం పడుతుంది అని చెప్తున్నాడు. చాలా సంతోషం అండి. ఖచ్చితంగా ఆ మతంలో నుంచి బయటకు వచ్చేయండి. చాలామంది మెసేజ్ పెట్టినారు, అందరికీ ధన్యవాదములు. జై శ్రీరామ్.
సడన్ గా ఆ గేటు దగ్గర చప్పుడైందంట. గేటు దగ్గర చప్పుడవగానే పాస్టమ్ గారు పరిగెట్టుకుంటా గేటు దగ్గరకు వెళ్ళారంట. చచ్చిన కాకి పడిపోయింది.
అది నాకెందుకు చెప్తున్నారు?
అయ్యో చచ్చిపోయిన కాక అని ఆ సేవకురాలు ఆ కాకిని అటు ఇటు కదుపుతున్నారంట. ఏమో దేవుడు ఆ బిడ్డల ప్రార్థన విని ఏదో రకంగా జవాబు పంపించారేమో అని విశ్వాసంతో వెతుకుతుంటే
చెత్త మనుషులు, చెత్త బతుకులు,
ఆ కాకి నోట్లో ఏదో మెరుస్తుందంటండి. కాకి నోట్లో ఏదో మెరుస్తుంది. సరే నీ ఆ కాకిని ఇంట్లోకి తీసుకొచ్చి చూస్తే ఆ కాకి గొంతులో ఒక బంగారు ఉంగరము అది ఇరుక్కుపోయిందంట.
అయ్యి బాబోయ్, నిజమే, నమ్మబుద్ధి కావట్లేదురా.
ఈ కాకి మరి స్నాక్స్ అనుకుందో ఏమో, మరి ఎవరో ఇంటికి వెళ్ళినట్టుంది. వాళ్ళు మరి స్నానానికి వెళ్తానో మరి ఎందుకో తెలియదు, బంగారు ఉంగరం అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు.
ఏంటి మొక్కలో అంత అర్థం ఉంది?
అది మరి జిలేబీ అనుకుందో మరి ఏమనుకుందో తెలియదు. ఆ ఉంగరాన్ని తీసుకొని గొంతులో వేసుకుంది, అదేమో స్టక్ అయిపోయింది. ఆ తర్వాత అది ఏదో ఒక విధంగా దాన్ని బయటపడేయాలని ట్రై చేసింది. కరెక్ట్ గా దేవుని సేవకుని ఇంటి ముందుకు వచ్చి పడింది.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
బఫేలో ఉండేది.
అయితే చనిపోవడానికి వచ్చింది, పూర్తిగా చనిపోయింది అనుకున్న అందరు కూడా.
అయ్యయ్యో,
ఆ బర్రెకు ఏం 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 ఇన్ఫెక్షన్ ఏముండేది? సిక్నెస్
ఇన్ఫెక్షన్ అంటే దాన్ని మొత్తం దద్దుర్లు వచ్చేసినాయి, మొత్తం దాని శరీరం నుండి చర్మం మొత్తం ఊడిపోయింది.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
దాని మీద వేడి వాటర్ పోస్తే ఏ విధంగా అయితే ఊడిపోతుందో అదే విధంగా ఊడిపోయింది.
పురుగుల పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు.
మీకు వాట్సాప్ పెట్టాను, అయ్యా మీది బాగలేదు, దీనికోసము ప్రార్థన చేయండి దుడ్డే కోసం అనగానే మీరు ప్రార్థన చేస్తానని చెప్పారు. తెల్లవారున్నది లేచి మరి దినంలో మేతం వేస్తుంది.
పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మంచి ఆరోగ్యంగా కూడా ఉన్నది.
చూసారండి, దేవుడు చనిపోతా అనుకున్నటువంటి బర్రెను కూడా దేవుడు బతికించాడు.
ఈ అభిషేకం బలమైన అభిషేకము యూట్యూబ్ లో లైవ్ చూసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టిన తర్వాత, ప్రార్థన చేసిన తర్వాత అందరూ చనిపోతా అనుకున్నారు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
కానీ దేవుడు ఆ బర్రెని మీద కనికరం ఉంచి దాన్ని ముట్టి స్వస్థపరిచాడు. అది లేచింది, హెల్తీగా ఉంది, నడుస్తుంది.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండి రా బాబు.
మా క్లాస్లో ఎవరు లేరు.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
దేవుని బిడ్డలు, నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. ఆ, చాలా చాలా హేట్రెడ్ అనమాట మా ఫ్రెండ్స్కి. సరే, ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు ఒకటే ప్రార్థన చేసేదాన్ని, వాళ్ళందరూ ఎవరు బిడ్డలో నాకు తెలియదు కానీ అయ్యా ఏసయ్యా నేనైతే నీ బిడ్డని కదా, నీ బిడ్డకి ఇవ్వకపోతే ఫస్ట్ ర్యాంక్ నువ్వు ఎవరికి ఇస్తావయ్యా, అందుకే నువ్వు నాకు ఖచ్చితంగా ఇలాగే అడిగేదాన్నండి.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
నువ్వు నాకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తావు ఏసయ్యా, నాకు ఇవ్వాల్సిందే అని అడిగితే ఫస్ట్ ర్యాంకే వచ్చేదండి. హల్లెలూయా.
చాలి పిచ్చి మీకై ఉండాలి, ట్రీట్మెంట్ మాకై ఉండాలి.
అంటే నాకు పిచ్చా?
అవును, క్లియర్ గా ఉందిగా.
ఇక్కడ ఒకటి పీకు. ఇండియా కినపడేటట్టు పీకో.
బాగుండదు.
పీకమన్నప్పుడు పీకో.
కాదు కాదు నా మాట.
నువ్వు నిజంగా భారతీయుడు అయితే పీకో. పీకమన్నానంతే పీకో.
Okay okay.